హరే కృష్ణ. ఈ రోజు నేను మహేశ్వరం టెంపుల్కి వెళ్ళాను. టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ రుద్రాక్ష చెట్టు కనిపించింది. ఆ చెట్టుకి చాలా గుచ్చలు గుచ్చలు కాయలు ఉన్నాయన్నమాట. మన ఉసిరికాయలు ఎలా ఉంటాయో అట్లానే ఉన్నది మొత్తము. ఇవి కాయలన్నీ ఉన్నాయన్నమాట. సో ఇవి ఏంటంటే కింద పడిపోతున్నాయి, ఇట్లా పచ్చివే పడిపోతున్నాయి అనమాట. వెయిట్ ఆగలేక దానికి ఆగలేక పడిపోతున్నాయి, మరి ఏమో తెలియదు. సో పడిపోతుంటే ఇంకా నేను ఏం చేసిన, కొన్ని ఎండిపోయినవి కూడా ఉన్నాయి పడిపోయి. సో ఎండిపోయింది ఒకటి తీసుకున్నాను అనమాట. అది తీసి పైన లోపల పైన తొక్కంతా తీస్తే లోపల నాకు ఇట్లా త్రిముఖి రుద్రాక్ష అనేది వచ్చిందనమాట. సో ఇది ఏంటంటే మనము ఈ మామూలుగా బయట కొన్న రుద్రాక్షలు ఆ కొంతమంది చెక్ చేస్తుంటారు కదా, ఇది ఒరిజినలా కాదా అంటే ఎలా చెక్ చేయాలి అని అంటే, ఒరిజినలా కాదా చెక్ చేయడానికి వీళ్ళు బయట కొన్న వాటికి చెక్ చేస్తారు కదా, ఇట్లా రెండు కాయిన్స్ మధ్యలో పెడితే తిరిగితే ఒరిజినల్ అని చెప్పేసి. సో నేను కూడా ఏంటంటే తిరుగుతుందా లేదా అసలు చూద్దాం ఒకసారి అని చెప్పి ట్రై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి ఎందుకు తిరుగుతుందో కూడా చెప్పండి ఫ్రెండ్స్, ఎవరికైనా తెలుసుంటే. అవు తిరుగుతుంది ఫ్రెండ్స్.